పాపం వైసీపీ కడుపు మంట అంతా ఇంత కాదు. ఏంటి ఆ కడుపు మంట అంటే పాపం ఈనో ప్యాకెట్లన్నా ప్రభుత్వం నుంచి తలో ఈనో ప్యాకెట్ పంపితే బాగుంటుందేమో వైసీపీ నాయకులకి. ఎందుకంటే నిన్న బిల్ గేట్స్ వచ్చాడు రాష్ట్రానికి. సో ప్రపంచమే బిల్ గేట్స్ రాకను చాలా నిశితంగా పరిశీలించింది. చంద్రబాబు గారితో బిల్ గేట్స్ కూడా అనుబంధాన్ని ఆయన పంచుకోవటం, చంద్రబాబు గారి విజన్ గురించి బిల్ గేట్స్ పొగట్టం, అది నేషనల్ మీడియాలో కూడా ఆ న్యూస్గా రావటంతో పాపం వీళ్ళ కడుపు మండిపోయింది. ఎందుకంటే బిల్ గేట్స్ సింగపూర్ ప్రధానితో చంద్రబాబు గారిని పోల్చారు. నేను చాలామంది నాయకులను చూశాను, కానీ చంద్రబాబు గారి లాగా వినూత్న పద్ధతిలో ఆలోచించే విజన్ ఉన్న నేత నేను సింగపూర్ ప్రధానిని చూశాను, తర్వాత చంద్రబాబు గారిని చూశాను. మిగతా వాళ్ళంతా సాధారణంగా ఆలోచిస్తారు, బట్ వీళ్ళు భిన్నంగా ఆలోచిస్తారని చెప్పి ఆయన ఒక పొగడ్త అయితే చేయటం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రపంచవ్యాప్తంగా తెలుసు, బిల్ గేట్స్ ఏమి చంద్రబాబు నాయుడు పొడిగితే చంద్రబాబు నాయుడు జేబులో దేని తీసేవాడు ఆయన. బిల్ గేట్స్ ఏం పొగడ్తలు కొత్త కాదు, ఆయన ఏమి డబ్బు కోసం ఇది పడేవాడు కాదు. అలాంటి బిల్ గేట్స్ నిన్న రావటం అనేది పాపం వీళ్ళ కడుపు మంట. ఆ కడుపు మంటతో ఏం విమర్శించాలో తెలియట్లా. బిల్ గేట్స్ని ఎలా విమర్శిద్దాం? ఆయన ఏం స్కాములు చేసినోడు కాదు, అవినీతి చేసినోడు కాదు. ఆయన రావటం వల్ల రాష్ట్రానికి ప్రయోజనమే తప్ప నష్టమేమి ఉండదు. చారిటబుల్ ట్రస్ట్ అంటేనే మొదట గుర్తొచ్చే పేరు బిల్ గేట్స్. కాబట్టి ఎలా విమర్శించాలో తెలియక నేను ఎలా విమర్శించారో తెలుసా? ఆయనకైనా టీ ఖర్చులు ఎంత, స్నాక్స్ ఖర్చులు ఎంత అని అడిగారు. బిల్ గేట్స్ అంట ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఆయన రాష్ట్రానికి వచ్చి ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఆయన తిరిగి వెళ్తే ఆయన ఉన్నంతసేపు ఆయనకు పెట్టిన టిఫిన్కి, ఆయనకి ఇచ్చిన మంచినీళ్లకు, ఆయనకి ఇచ్చిన టీకి ఆయన ఖర్చు ఎంతో చెప్పాలి అని చెప్పి ప్రశ్నిస్తుంది వైసీపీ. నాకు ఆ మాటలేను కానీ నాకు అంటే వీళ్ళ అజ్ఞానానికి నవ్వాలో లేకపోతే ఇది చూసి ఏంట్రా ఇలా తయారయ్యారు, రాష్ట్రాన్ని ఇలా తయారు చేశారని బాధపడాలో అర్థం కాల. నిజంగానే అర్థం కాల, నవ్వాలో బాధపడాలో అర్థం కాల. నాకేం కోపం రాలా, వీళ్ళ మాటలు చూసి కోపం రాలా, నవ్వు వచ్చింది ఫస్ట్. వాళ్ళ అజ్ఞానానికి నవ్వు వచ్చింది. బిల్ గేట్స్కి పెట్టిన టీ ఖర్చు చెప్పాలంటే వీళ్ళకి. అంటే వైసీపీ ఆలోచన స్థాయి ఎక్కడ ఉంటుంది అనేది చెప్పడానికి ఇదొక ఉదాహరణ. వీళ్ళ స్థాయి ఎక్కడ ఉంటుందంటే టీల దగ్గర, మంచినీళ్ళ దగ్గర, తిండి దగ్గరే ఉంటుంది వీళ్ళు. అయితే ఒక లాజిక్ ఉంది, వైసీపీ హయాంలో ఇదే టీ ఖర్చుల పేరు మీద, ఇదే ఎగ్ పప్పుల పేరు మీద, ఇదే నిమ్మకాయ నీళ్ల మీద వాళ్ళు లక్షల రూపాయలు దోచేశారు. కాబట్టి అందరూ అలా దోచేస్తారని వీళ్ళు అనుకుని బహుశా అడుగుంటారు. అంటే అది కూడా ఒక లాజిక్కే, మనం దోచేసాం కదా అలాగే కూటమి కూడా దోచేస్తుందేమో అనే లాజిక్తో అడుగుంటాడు. వీళ్ళ అజ్ఞానం ఎక్కడుందంటే చంద్రబాబు గారేమో ప్రపంచ స్థాయి ఆ ఆర్టిఫిషియల్ హబ్ని ఏర్పాటు చేయాలి, ప్రపంచంతో పోటీ పడాలి, ప్రపంచ స్థాయి నగరాలు నిర్మించాలి, టెక్నాలజీలో ముందుకు వెళ్ళాలని ఆయన చెప్తుంటే మంచినీళ్ళకి ఎంత ఇచ్చారు, టీలకి ఎంత ఇచ్చారు, స్నాక్స్కి ఎంత ఇచ్చారో చెప్పండి అని వీళ్ళు అడుగుతున్నారు. అసలు బిల్ గేట్స్ ఎందుకు వచ్చాడంట? బిల్ గేట్స్ ఎందుకు వస్తే నీకెందుకు? నేను అడుగుతున్నా, బిల్ గేట్స్ ఏమీ లేదా, సరదాగా చంద్రబాబు నాయుడు చూసి వెళ్దామని వచ్చాడు, నీకేంది నీ పని? నేను అడుగుతున్నా, నేను ఒకటే మాట అడుగుతున్నా, ఏం పని లేదు ఆయనకి, సరదాగా చంద్రబాబు గారే ఆయనకి ఫ్రెండు, చూసి వెళ్ళాలనిపించింది, వచ్చాడు, చూశాడు, వెళ్ళాడు. ఆయన ఫ్లైట్లో ఆయన వచ్చాడు, ఆయన ఫ్లైట్లో వెళ్ళాడు, నీకు నొప్పేంది మధ్యలో?
నీకు నొప్పేందని నేను అడుగుతున్నా. ఆయన ఎందుకు వచ్చాడో నీకు చెప్పాలా? కనీసం పొద్దున్నే లేచి పాసిమొహం కడుక్కోగానే పేపర్ చూసి అలవాటు ఉంటే ఆయన ఎందుకు వచ్చాడో అర్థం అవుద్ది. ఎందుకంటే పేపర్లన్నీ రాశాయి. మన అవినీతి పత్రిక చూస్తే ఏం కనపడద్దు అందులో? మన అవినీతి పత్రికలో ఏం రాయరు? అవినీతి పత్రికలో బిల్ గేట్స్ చంద్రబాబు నాయుడు పొగిడింది రాయరు. అవినీతి పత్రికలో మన బిల్ గేట్స్ ఆ చంద్రబాబు గారి విజన్ గురించి చెప్పింది రాయరు. ఆయన ఏ ప్రోగ్రాం గురించి వచ్చాడో రాయరు. దేంట్లో రాస్తారు? ఇతర పేపర్లు ఏమైనా చూస్తే, అట్లీస్ట్ జాతీయ మీడియాను చూస్తే మనకు తెలుస్తుంది. పాసిమొహం లేచిన తర్వాత కనీసం మొహం కూడా కడుక్కోకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఇలాగే ఉంటుంది. మొహం కడుక్కున్నాడు లేదో నాకు డౌటే. ఏంటి ఈయన మాట్లాడంటే ఒకసారి దరిద్రం ఏంటంటే ఇతని పేరు కూడా సుధాకర్ బాబు అంట, ఇతని పేరు కూడా సుధాకర్ బాబు అంట. నా పేరు పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నాకు కూడా కొద్దిగా బాధ కనిపించింది. ఒకసారి వినండి. చెప్పు నాయన.
రేపు ఈ రోజు బిల్ గేట్స్ కు పెట్టిన టీ ఖర్చుల వివరాలు రేపు ప్రకటించాలి.
అది
బిల్ గేట్స్ కు పెట్టిన సమోసాల ఖర్చులు ప్రకటించాలి.
ఆయన సమోసా తిన్నాడు నీడు చెప్పాడు.
బిల్ గేట్స్ కోసం పెట్టిన స్నాక్స్, భోజనాల ఖర్చులు, మీరు తైతక్కలాడటానికి చేసిన కార్పెట్ ఖర్చులు, ఆ వివరాలన్నీ కూడా రేపు ప్రజలకు వివరించి చెప్పాలి. ఆ బిల్ గేట్స్ ని రాజధాని ప్రాంతంలో
విన్నారు కదా, బిల్ గేట్స్కి ఇచ్చిన సమోసాలకు వచ్చంటే మరి సమోసా తిన్నాడని మరి ఈయనకి ఎవరు చెప్పారో నాకైతే అర్థం కాలేదు. కానీ అంటే మనకి ఎక్కడో విజువల్స్లో కూడా ఆయన ఏమి తిన్నట్టు తాగినట్టు కనపడాల. సరే, ఆఫ్ రికార్డ్ అదంతా వేరే విషయం. ఆయన సమోసాలు ఖర్చు అంట. ఒక మనిషి సమోసాలు తింటే ఎంత అవుద్దండి? ఎంత అవుద్ది? నువ్వు బుర్రా బుద్ధి ఉన్నాడు అయితే నువ్వు లెక్కేసుకోవచ్చు కదా, దానికి లెక్కలు అడగటం ఎందుకు? ఒక సమోసా 10 రూపాయలు వేసుకో, లేదు మంచి సమోసా 20 రూపాయలు వేసుకో, 50 రూపాయలు వేసుకో, 2 సమోసాలు తిని ఉంటాడు ఆయన. ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు తింటే ఒక 100 రూపాయలు అయి ఉంటుంది, 200 రూపాయలు అయి ఉంటుంది. ఆయన మహా తాగితే రోజు మొత్తం మీద 2 వాటర్ బాటిల్ తాగి ఉంటాడు. నాకు తెలిసి ఆయన వాటర్ ఆయనే తెచ్చుకుని ఉంటాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు దేశం మొత్తం ప్రపంచం మొత్తం తిరుగుతారు కాబట్టి మేబీ క్యారీ చేస్తారని నేను అనుకుంటున్నా. ఇంకా టీ ఖర్చు ఆయన తాగాడో లేదో కూడా మనకు తెలియదు. అసలు ఆయన టీ తాగుతాడో లేదో కూడా తెలియదు. ఒక టీ ఖర్చు ఎంత ఉంటుంది? 20 రూపాయలు ఉంటుంది, 30 రూపాయలు ఉంటుంది. కాస్ట్లీ టీ ఇస్తే 50 రూపాయలు ఉంటుంది, 100 రూపాయలు ఉంటుంది. వీళ్ళకి ఈ ఖర్చులు చెప్పాలంట. సిగ్గు శరం ఉందా? వేల కోట్ల రూపాయలు ట్రస్టుల ద్వారా, సేవా సంస్థల ద్వారా ప్రజలకు సేవ చేసే ఒక బిల్ గేట్స్ లాంటి గేట్స్ ఫౌండేషన్ చైర్మన్ వస్తే ఆయన తాగిన టీ లెక్కలు, మంచినీళ్ళ లెక్కలు అడగటానికి బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా అని నేను అడుగుతున్నా. సిగ్గు శరం ఏమైనా ఉందా మీ బ్రతుకని నేను అడుగుతున్నా. ఆయన ఏమో తిండి తింటాకి లేక andhra pradesh వచ్చాడా? ఆయన ఛాయ్ తాగడానికి, సమోసా తినడానికి గతి లేక andhra pradesh వచ్చాడా? అందుకని ఆ లెక్కలు మీకు చెప్పాలా? మనం బ్రతుకుతున్నామా? ప్రజల్లోనే బ్రతుకుతున్నామా? నీకు కడుపు మంటుంటే ఈనో ప్యాకెట్ తాగి పడుకో. వేల కోట్లకు అధిపతి, ప్రపంచ కుబేరుల్లో ఒకడైనటువంటి వ్యక్తి మన andhra pradeshకు టీలు తాగటానికి, స్నాక్స్ తినడానికి వచ్చాడా?
సిగ్గు శరం ఉంది అసలు మాట్లాడటానికి? ఆ ఖర్చులు అడుగుతారా మీరు? పోనీ బిల్ గేట్స్ రావడం వల్ల రాష్ట్రానికి వచ్చింది ఏంటని అడగండి, తప్పులేదు. ఇదిగో బిల్ గేట్స్ రావడం వల్ల మన రాష్ట్రానికి ఏంటి ప్రయోజనం అని అడగండి, తప్పులేదు. ఆయన టీ ఖర్చులు, మంచినీళ్ళ ఖర్చులు, స్నాక్స్ ఖర్చులు అడుగుతారా మీరు? ఇది రాజకీయమా మీ బ్రతుకు? మిమ్మల్ని ప్రజలు రాజకీయ నాయకులు చేసింది. సిగ్గనిపించలేదా మాట్లాడటానికి? ఇంకా ఏం మాట్లాడాడనండి?
తిప్పడం ద్వారా నా రాష్ట్ర ప్రయోజనాలకు ఏం సమకూర్చి పెట్టారో, ఏం అనుగుర్తి పెట్టారో వివరాలు చెప్పమని అడుగుతున్నాం. ఎందుకు రావాలి బిల్ గేట్స్ ఇప్పుడు? ఏ పని మీద వచ్చాడు? ఆయన వచ్చిన ద్వారా ఈ రాష్ట్రానికి జరుగుతున్న మేళ్ళు ఏమిటి? ఏం ప్రాజెక్ట్ వచ్చింది? ఏం టెక్నాలజీని తీసుకొచ్చాడు ఆయన? ఆ టెక్నాలజీ ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ మేలు జరుగుతుందో దయచేసి సవివరంగా చెప్పమని అడుగుతున్నాం.
సరే, ఆయన ఏమి టెక్నాలజీ తీసుకురాలేదయ్యా, ఆయన ఏమి andhra pradesh కి ఇవ్వలేదు. ఆయన వచ్చి చంద్రబాబు నాయుడుని చూసి వెళ్ళాడు. నీకు వచ్చిన నొప్పి ఏంటని నేను అడుగుతున్నా, చెప్పు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? నిన్ను పంపించి మాట్లాడమని బెంగళూరు ప్యాలెస్లో పడుకున్న జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నొప్పేంటి? మీ వైసీపీ నాయకులకు వచ్చిన నొప్పేంటి? ఆయన ఏమి ఇవ్వలా, వచ్చాడు, చంద్రబాబు నాయుడు చూశాడు, వెళ్ళాడు. నీకు వచ్చిన నొప్పేంది నేను అడుగుతున్నా. నువ్వు అడుగుతున్నా కదా ఏం వచ్చిందని. నేను అందుకే చెప్పింది, పొద్దునే మొహం కడుక్కుని మన అవినీతి పత్రికను పక్కన పడేసి ఏదైనా ఒక పేపర్ చూస్తే ఆయన నిన్న రావటం వల్ల ఏం ఒరిగింది, ఎందులో ఆయన భాగస్వామిగా మన andhra pradesh లో ఉన్నాడు, అసలు ఏ రంగంలో andhra pradesh తో ఆయన టైఅప్ అయ్యాడు అనేది మనకు తెలుస్తుంది. మన అవినీతి పత్రికను ముందేసుకుంటే ఏం తెలుస్తుంది? మన అవినీతి పత్రికను ముందేసుకుంటే ఏం తెలుస్తుంది? తెలీదు. ఈ నిమ్మకాయ నీళ్లు మాట్లాడావు కదా నువ్వు నీళ్ల ఖర్చుల గురించి, మీ భోగోతం ఏంటో నేను చెప్తా చూడు, మీ వైసీపీ భోగోతం ఏంటో నేను చెప్తా చూడు. ఇక్కడ కనపడుతుంది కదా, arrangements of snacks, tea, coffee, lunch of council meeting to be held 10/12/2021. YCP హయాంలో గ్రేటర్ విశాఖ పరిధిలో ఒక మీటింగ్ కండక్ట్ చేసినందుకు వాళ్ళు స్నాక్స్, టీ, కాఫీ, లంచ్ దీనికి ఏర్పాటు చేసినందుకు ఒక రోజు వాళ్ళు పెట్టిన ఖర్చు ఎంతో తెలుసా? అక్షరాల 4,12,000 రూపాయలు. గ్రేటర్ విశాఖలో ఈ కౌన్సిల్ సమావేశానికి ఎంతమంది వచ్చారు? మనిషికి 1000 రూపాయలు మీరు ఆ రోజు వేసినా గట్టిగా 100 మంది వచ్చుండ్రు, 10,000 రూపాయలు అయ్యి ఉండదు. 1000 మంది వచ్చినా కానీ 1,00,000 రూపాయలు అయ్యి ఉండదు. మనిషికి 1000 రూపాయలు లెక్కేసింది నేను చెప్పేది. ఒక రోజుకి 1000 రూపాయలు మనిషికి ఏం బెటర్ వీళ్ళు. అయినా కానీ నువ్వు బిల్లు ఎంత పెట్టావా ఇక్కడ? 4,12,000 రూపాయలు పెట్టాడు వైసీపీ హయాంలో. ఇదిరా మీ చరిత్ర. టీలు, కాఫీలు, లంచ్లు, స్నాక్స్ అడిగావు కదా ఖర్చులు, ఇది మీ చరిత్ర. ఒక రోజుకి 4,12,000 రూపాయలు విశాఖలో జరిగినటువంటి ఒక కౌన్సిల్ సమావేశం 2021 డిసెంబర్ 6న ఇది. ఆ డేట్ కూడా ఇక్కడ వేసి ఉంది చూడండి. జరిగినటువంటి సమావేశానికి డిసెంబర్ 10న జరిగింది ఇది.
వేసిన సమావేశానికి వీళ్ళు వేసినటువంటి బిల్ ఇది. ఇది మీ చరిత్ర. ఇక్కడ అయిపోలా, ఇంకా మీ చరిత్ర ఉంది, ఒకసారి చూడు. ఇగో నిమ్మకాయ నీళ్లకు 28 లక్షలు గుడివాడలో టిడ్కో ఇళ్ల ప్రారంభోత్సవం పేరుతో మాజీ మంత్రి బూతుల మంత్రి అయినటువంటి కొడాలి నాని కాన్స్టిట్యున్సీలో ఒక రోజు నిమ్మకాయ నీళ్లకు పెట్టిన ఖర్చు ఎంతో తెలుసా? అక్షరాల 28 లక్షల రూపాయలు. ఇది జీవోలతో సహా ఉన్నాయి. ఇవి జీవోలతో సహా ఉన్నాయి. టిడ్కో ఇళ్ల ప్రారంభోత్సవానికి ఎంతమంది వచ్చి ఉంటారు? ఒక నిమ్మరసం గ్లాసు ఎంత ఉంటుంది? ఒక 5 రూపాయలు విలువ చేస్తుందా? పోనీ 10 రూపాయలు విలువ చేస్తుందా? నువ్వు ఎన్ని లక్షల మంది వస్తే 28 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని నీళ్ళు ఇచ్చావు నువ్వు, నాకు అర్థం కాలా? ఏ నిమ్మకాయ నీళ్ళు ఏమైనా గోల్డ్ మొక్కేసి ఇచ్చావు అందులో? ప్రతి నిమ్మకాయ నీళ్ళలో గ్లాసులో గోల్డ్ మొక్క సిల్వర్ మొక్క ఏమైనా వేసి ఇచ్చారా? వేసి ఇచ్చినా అంత ఖర్చు అవ్వకపోనేమో ఆ రోజులు ఉన్న లెక్క ప్రకారం గోల్డ్. ఏ ఒక్కొక్క గ్లాసులో ఒక గోల్డ్ మొక్క వేసి ఇచ్చినా అంత ఖర్చు అవ్వకపోనేమో. ఇదిరా మీ చరిత్ర. నేను దీని ఇంకోటి కూడా ఉంది, దీని ఆధారం చూపిస్తా. ఇదేదో నేనేదో సరదాగా చెప్పింది కాదు. ఇక్కడ చూడండి, నిమ్మకాయ నీళ్ళకి 28 లక్షలు, నవ్విపోదురు కాదా నాకేంటి సిగ్గని. గతంలో టిడ్కో కాలనీ ప్రారంభోత్సవ సభలో నిమ్మకాయ నీళ్లు సరఫరా చేశారు. దీనికి ఎంత బిల్లు చేసుకున్నారో తెలుసా? అక్షరాల 28 లక్షల రూపాయలు. అలాగే పేదలకు ఇవ్వాల్సిన టిడ్కో ఇళ్లను నాటి వైకాపా నాయకులు ఎంత కమ్ముకున్నారో తెలుసా? ఒక్కో ఇంటిని 3 నుంచి 4 లక్షలకు. అంతేకాదు ఫోర్జరీ సంతకాలతో ఒక 70 లక్షల రూపాయలు కొట్టేసేందుకు కూడా ఎత్తుగడలు వేశారు. సరే, మిగతాయని పక్కన పెడితే నిమ్మకాయ నీళ్ళకి 28 లక్షలు ఖర్చు పెట్టారు. ఇది మీ చరిత్ర, ఇది మీ వైసీపీ పార్టీ చరిత్ర. అందుకే వీళ్ళ భయం. వీళ్ళ భయం ఏంటంటే మన హయాంలోనేమో టీ కాఫీలకే 4 లక్షల రూపాయలు బిల్లు పెట్టాము ఒక పూట, గట్టిగా 100 మంది రాని సమావేశానికి, గట్టిగా 1000 మంది కూడా లేని ఈ టిడ్కో ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమాలకేమో 28 లక్షల బిల్లు పెట్టాం. కాబట్టి నిన్న బిల్ గేట్స్ వస్తే వాళ్ళు కూడా ఆ స్థాయిలో ఏమన్నా 30-40 లక్షలు బిల్లు ఏమన్నా పెట్టుకున్నారేమోనని చెప్పి వీళ్ళ బాధ అయి ఉంటుంది. బిల్ గేట్స్ నిన్న మొత్తం పర్యటనకి రాష్ట్ర ప్రభుత్వం ఆయన తినటానికి తాగటానికి ఒక 1000 రూపాయలు కూడా ఖర్చు పెట్టుండదు నాకు తెలిసి. మనం తిన్నాం కాబట్టి వాళ్ళు కూడా తింటారనే భ్రమల్లో వీళ్ళు బ్రతుకుతున్నారు. సిగ్గు శరం లేకుండా వేల కోట్ల రూపాయల అధిపతి, ప్రపంచ కుబేరుల్లో ఒకడు, ఆయన దానం చేసిందే లక్షల కోట్ల రూపాయలు దానం చేశాడు ఆయన. అలాంటి వ్యక్తిని పట్టుకుని ఎంత తింటాకు వచ్చారు, ఏం తాగటాకు వచ్చారు అని అడుగుతారా? సిగ్గనిపించలేదా మీకు బ్రతుక్కి? వైసీపీ నాయకులు బ్రతుక్కి సిగ్గనిపించలేదా? ఇదే వీళ్ళ నీచమైనటువంటి చరిత్ర. అంటే కడుపు మంట. నిన్న బిల్ గేట్స్ రావటం, చంద్రబాబు గారిని పొగడటం వీళ్ళకి కడుపు మంట. అది జాతీయ మీడియాలో వచ్చేటప్పటికి కడుపు మంట పెరిగింది. అదే మీరు నేను చెప్తే ఏమనుకుంటారు? వీళ్ళు డబ్బా కొడతారు చంద్రబాబుకు అనుకుంటారు. బిల్ గేట్స్ లాంటి వ్యక్తి చెప్తే దాన్ని డబ్బా అనలేరు వీళ్ళు. ఆల్రెడీ ఉదయం కూడా మాట్లాడుకున్నాం, పేటీఎం జర్నలిస్టు సాయి ఎంత నీచమైన వ్యాఖ్యలు చేశాడు, దేశద్రోహి లాంటి పెద్ద పెద్ద పదాలు వాడాడు. ఎవరి మీద? బిల్ గేట్స్ మీద. రాక్షసుడు అని చెప్పి, పిశాచి అనేదో పీడించుకు తింటున్నాడు అని చెప్పి కొన్ని పదాలు వాడాడు.
ఎందుకు వీళ్ళకి అంత కడుపు మాట? బిల్ గేట్స్ మీద ఎందుకు అంత కడుపు మాట? ఇప్పుడేమో ఈ సుధాకర్ బాబు అనే వ్యక్తిని పంపి మీ టీలకి ఎంత అయింది, మంచినీళ్ళకి ఎంత అయింది, సమోసాలకి ఎంత అయిందని అడుగుతున్నారు. అంటే వైసీపీ ఎక్కడ ఆగిపోయిందనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వాళ్ళ ఆలోచన స్థాయి ఆ సమోసాల దగ్గర, ఆ టీల దగ్గర ఆగిపోద్ది, అంతకు మించి వెళ్తా పైకి. చంద్రబాబు గారేమో ప్రపంచ పటంలో andhra pradesh ని పెట్టాలని ఆయన చూస్తుంటే వీళ్ళు మంచినీళ్ళ దగ్గర సమోసాల దగ్గర ఆగిపోయింది వీళ్ళ బ్రతుకు. వీళ్ళ బ్రతుకంతా కూడా అంతే, అదే వాళ్ళ బ్రతుకు. ఇప్పటికైనా సిగ్గు శరం తెచ్చుకోండి. మాట్లాడేటప్పుడు ఎవరి గురించి మాట్లాడటం, ఏ వ్యక్తి వచ్చాడు, వేల కోట్లకు అధిపతి, లక్షల కోట్లకు అధిపతి andhra pradesh లో టీ తాగి సమోసాలు తింటాకొత్తాడా? బుద్ధి జ్ఞానం లేదా మాట్లాడటానికి? ఇక మాట్లాడేటప్పుడైనా కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ప్రజలు చీకొడుతున్నారు ఆల్రెడీ, మీకు అర్థం కాకపోవచ్చు కానీ బయట చూడండి ఒకసారి. మీవాడు మాట్లాడిన మాటలకు ప్రజలు ఏ రకంగా చీకొడుతున్నారో అర్థం చేసుకోండి. ఇక నుంచైనా రాజకీయం చేయండి, దానికి ఒక పద్ధతి పాడు ఏడుస్తుంది. అంతేగాని ఇలాంటి రాజకీయం చేస్తే ప్రజలే మళ్ళీ మిమ్మల్ని చీకొట్టి వచ్చే ఎన్నికల్లో ఈ 11 సీట్లు కూడా రాను.